అండ్ మాస్ డెఫినెట్గా ఏ హీరో అయినా ఫస్ట్ ఇండస్ట్రీలోకి వచ్చారంటే మాస్ హీరోనే అవ్వాలనుకుంటారు, ఎందుకంటే మాస్ మార్కెట్ అనేది చాలా ఎక్కువ అండ్ కమర్షియల్ సినిమాలకు ఉండే welcome అనేది చాలా ఎక్కువ.
యాక్సెప్టెన్స్ అనేది చాలా కష్టం. ఒకసారి వచ్చిందంటే ఇంక దానికి తిరగలేదు ఇక.
At the at the same time కొంచెం హీరో ఎవరైనా కాస్త ఎనర్జీ పెట్టి డైలాగ్ని అవలీలగా చెప్తూ ఉంటే ఏ రవితేజ గారులా చేస్తున్నారు అంటారు.
Simple, very simple.
సో this ఇది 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 there sir. And వాళ్ళు కూడా నాకు తెలిసినంత వరకు చాలా మంది aspiring actors you know that energetic portions చేయాలంటే నాకు తెలిసి మిమ్మల్ని రిఫరెన్స్గా చూడొచ్చు.
Yeah డెఫినెట్గా ఇప్పుడు ముందు ప్రూవ్ అయిన వాటినే కదా ఇన్స్పైర్గా తీసుకుని ఇన్స్పిరేషన్ తీసుకుంటారు.
ఎగ్జాక్ట్లీ.
అప్పుడు మేము మేము చిరంజీవి గారిని తీసుకున్నాం. యా, సో యా ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వాళ్ళందరూ ఆయన్ని తీసుకుంటారు, కొంత తీసుకున్నాను మీరు చెప్పినట్టు.
సార్ మీరు చాలా మంది తీసుకుంటున్నారు సార్, ఆల్రెడీ వచ్చిన వాళ్ళు తీసుకుని ఉంటారు, వచ్చే వాళ్ళు తీసుకుంటారు, ఇది జరుగుతూ ఉంటుంది ఎలాగో.
అవును,
అండ్ దీంట్లో కామన్ ఏంటంటే ఒక బ్లాక్ బస్టర్ సినిమా ధమాకాలో కామన్ అయింది శ్రీలీల గారు, రవితేజ గారు and Bheems Cecirolli. Bheems also done a fantastic job for that film and music plays like very important role అని చెప్పాలి. అండ్ here already mass Jathara song
ఇంకా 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 రెండు సాంగ్స్ వస్తున్నాయి ఆన్ the way.
ఇంకా రెండు songs on the way. Bheems గారు హైపర్ యాక్టివ్ అతను. యాక్చువల్గా ఏంటంటే కథ చెప్తున్నప్పుడే తూమేరా
ఆయనలో కూడా ఒక రైటర్ ఉన్నారు కదా, స్పీచ్ మీద
ఉన్నాడు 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 ఉన్నాడు
ఉన్నారు, ఉన్నారు
మైక్ ఇచ్చినప్పుడు ఆయన
ఉన్నాడు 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 ఉన్నాడు.
ఉన్నారు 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 లిరిక్స్ తో పాడతాడు ఆయన, చాలా బాగుంటది.
అండ్ తన లిరిక్స్ ఉన్నాయి చాలా గ్రౌండెడ్ అండి, అవన్నీ
గ్రౌండెడ్.
కరెక్ట్.
మీకు ఈజీగా పాడుకునేటట్టు ఉంటాయి అన్నీ. యా కంటిన్యూ.
సో కథ చెప్తున్నప్పుడే ఇక్కడ ఒక మాస్ పాట కావాలి అని అంటే ఒక నిమిషం ఆగండి సార్ అని చెప్పి ఆ తూమేరా లవర్ పాట పాడి ఆ మధ్యలో ఈడియట్ అది మిక్స్ చేశారు ఆయన. అప్పుడే ఓకే నాకు ఎలా ఉంటది అసలు, బా అయిపోయింది
యా
పని అయిపోయింది.
పని అయిపోయింది.
ఇదే కావాలి మనకి.
సో అంత ఎనర్జీ, అంత హైపర్ యాక్టివ్గా ఉంటారు. అండ్ అతను పాడేటప్పుడు కూడా ట్యూన్గా కాదు లిరికల్గా పాడతాడు. లిరిక్స్ కూడా అతను మ్యాక్సిమం అతను మంచి వర్డ్స్ పెడతారు. సో అతను సింగర్, మంచి మ్యూజిక్ డైరెక్టర్, మంచి లిరిసిస్ట్ కూడా.
రైట్.
యా.
అండ్.